స్థిరపడిపోయిన వాళ్ళు.
అవును.
ఏళ్ల తరబడి స్థిరపడిపోయారు.
అవును.
వాళ్ళ పిల్లలు అక్కడే చదువుతున్నారు, వాళ్ళు సెటిల్ అయిపోయారు కూడా అక్కడ.
హ్మ్. హ్మ్.
కానీ ఓటు హక్కు ఇక్కడ తీయరు.
అవును.
కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి ఓటేస్తారు, అక్కడ ఓటేస్తున్నారు, అక్కడ ఓటేస్తున్నారు.
ఆ! వేస్తారు కూడా అలా చాలా మంది. వేస్తున్నారు కూడా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి అక్కడ ఓటే ఫైనల్.
అంతేనా? హ్మ్.
ఎన్నికల సంఘ నిబంధన ఏంటంటే ఆరు నెలలకి పైబడి ఎక్కడ ఉంటావో అక్కడే ఓటు.
హ్మ్. హ్మ్. అంతే. అంటే ఇప్పుడు ఆధార్‌తో కూడా సంబంధం లేదు. ఆధార్ అడ్రెస్ ఎక్కడుంది? ఆధార్ ఎక్కడుంది? అది కూడా ప్రామాణికం కాదు.
కాదు, ఆరు నెలల పైబడి లెక్క.
హ్మ్. అంతే. హ్మ్.
ఆరు నెలలు పైబడినప్పుడు ఖచ్చితంగా ఇక్కడే ఉంటుంది, హైదరాబాద్లోనే ఉంటారు వాళ్ళు.
హ్మ్.
లేదు లేదండి నేను హైదరాబాద్ వాసిని కాదు అని చెప్పుకున్నారనుకోండి, అప్పుడు అక్కడ ఓటు తీసేస్తారు.
హ్మ్. హ్మ్.
రేపు ఆంధ్రాలో ఓటు కూడా పోతుంది.
అది డిక్లరేషన్ ఇవ్వాలా? హ్మ్.
ఎందుకని?
ఈసీకి. హ్మ్.
ఆంధ్రాలో నువ్వు ఇంటింటికి వచ్చినప్పుడు నువ్వు లేవు ఇంట్లో, ఊళ్ళో.
అది. హ్మ్.
కరెక్ట్గా చెక్ చేసినప్పుడు వస్తారు అంటే ఓ పది శాతం మంది రాగలుగుతారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వచ్చి సంతకం పెట్టడం కాదు, అక్కడ మనిషి ఉన్నారో లేదో డిసైడ్ చేయాలి.
ఆ!
అదే సర్,
అది. హ్మ్.
మనిషి ఉన్నారో లేదో డిసైడ్ చేయాలా. ప్రతి సచివాలయ ఉద్యోగికి తెలుసా ఇంట్లో ఉన్నారా లేదా, ప్రతి వాలంటీర్కి తెలుసా ఇంట్లో ఉన్నారా లేదా అన్నట్టు.
హుహు. హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి అక్కడ ఓట్లు ఫిక్స్ అన్నా అవ్వాలా, పీకేయడం అన్నా జరగాలి.
అది. హ్మ్.
వీళ్ళు వీళ్ళు మేనేజ్ చేసుకుంటే, ఎందుకంటే అక్కడ రేవంత్ రెడ్డి ఇక్కడ చంద్రబాబు ఉన్నారు కాబట్టి.
హ్మ్.